హాయ్ అండి, Vantintlo Vaidyaనికి నమస్కారం అండి. ఇవాళ వచ్చేసి మనం నువ్వులు, ఈ నువ్వులు చూడండి కొంచెం లైట్గా ఏంపేసిందండి నేను. ఎందుకంటే ఈ ఇదేమో ఏంపలేదు, ఈ కొంచెం లైట్గా ఏంపేసిన. ఇవి తినడం వల్ల మనకు చాలా చాలా లాభాలండి. కొంచెం ఎగటిగా అనిపిస్తాయి అని కొంచెం ఏంపేసుకున్నా. కనీసం మనం పని చేసుకునేటప్పుడైనా ఇట్లా నోట్లు వేసుకోవచ్చండి. నువ్వుల వల్ల మనకు అనేక వ్యాధులను నయం చేస్తుందండి ఇది. నువ్వులు తింటే మన శరీరంలోనూ మన ఆరోగ్యానికి నువ్వులు చాలా చాలా మంచిదండి. దీనివల్ల మనకు ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు అంటే అన్నీ ఉన్నాయండి. ఇందులో అయితే మనకి ఈ వంటల్లో అయితే మనం ఎక్కువ వాడతాం కదండి. అంటే అరిసెలు చేసేటప్పుడు, సకినాలు చేసేటప్పుడు, పండగలకు వచ్చినప్పుడు ఇవి ఎక్కువ. ఈ నువ్వులు మనకి చలికాలంలో వస్తాయండి. అంటే చేను కోయడము చలికాలంలో కోస్తారు. అంటే దీపావళి, కార్తీక మాసం వరకు ఇవి వచ్చేస్తాయండి నువ్వులు. ఈ చలికాలంలో చాలా చాలా మంచిదండి నువ్వులు. అంటే డ్రైనెస్ రాకుండా చేస్తుంది ఎక్కువ. దీని నూనె కూడా ఈ నువ్వులు అయితే అప్పట్లో మా అమ్మ వాళ్ళు అయితే ఈ చిలకల నుంచి తెచ్చిన తర్వాత ఆయిల్ నువ్వులు ఇట్లా తయారు చేసిన తర్వాతకి వీటిని నలిచి మళ్ళీ మిల్లుకి వేస్తే మనకు నూనె కూడా తయారయ్యేదండి. అప్పట్లో భలే ఉండేది. నువ్వులు, పల్లీలు, ఆ పల్లీలు కూడా పట్టేస్తే ఇట్లా చెక్కలాగా వచ్చేది, భలే భలే ఉండేది. నువ్వులు తినడం వల్ల మనకు చాలా లాభాలు ఉన్నాయండి. అందుకే నువ్వులు తినాలి. నువ్వుల్లో ఎక్కువ ఫైబర్ ఎక్కువ ఉంది, కాల్షియం ఎక్కువగా ఉంది, విటమిన్స్ చాలా చాలా ఉంటాయండి. అనేక అనారోగ్యాలకు రాకుండా చెక్ పెడుతుందండి నువ్వులు తినడం వల్ల. ముఖ్యంగా ఈ నువ్వుల వల్ల మన స్కిన్ డ్రై అయిపోకుండా ఉంటుంది. మళ్ళీ డయాబెటీస్ రాకుండా చేస్తుందండి. శరీరానికి కావాల్సిన ప్రోటీన్స్ అందుతాయి. ఎముకలు దృఢంగా ఉంచుతాయండి నువ్వులు. మళ్ళీ రక్తహీనత రాకుండా చేస్తుందండి నువ్వులు. మళ్ళీ రక్త సరఫరా మంచిగా మెరుగుపరుస్తుంది. హై బీపీ వాళ్ళకి చాలా మంచిదండి. చెడ్డ అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. గుండె జబ్బులు రాకుండా చేస్తుంది. షుగర్ లెవెల్స్ అయితే అదుపులో ఉంచుతుందండి ఉంచుతుంది నువ్వులు తినడం వల్ల. మళ్ళీ రోగ నిరోధక శక్తి మెరుగుపడుతుందండి. ఎముకలు బలంగా ఉంచుతుంది ఈ నువ్వులు తింటే. ఈ నువ్వులు మనకు మంచి ఔషధంగా పనిచేస్తాయండి. నువ్వుల్లో ఎక్కువ మనకి ఏమేమి ఉంటాయి? నువ్వుల్లో కాల్షియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, మ్యాంగనీస్ ఉంటుంది, జింక్ ఉంటుంది. ఇవన్నీ పుష్కలంగా ఉంటాయండి. ఈ నువ్వుల్లో మనకి క్యాన్సర్ రాకుండా చేస్తుంది, గుండె జబ్బులు రాకుండా చేస్తుంది, కిడ్నీలకు చాలా చాలా మంచిదండి. ఇంకా నువ్వులు తింటే ఒక్కొక్కరు ఏమంటారంటే వేడి చేస్తుంది అంటారు కదండి. వేడి చేయదండి ఇది. ఈ తినడం వల్ల మనకు చాలా వ్యాధులు రాకుండా చేస్తుంది. కాకపోతే వేడి ఎప్పుడైతుంది అంటే మనం వాటర్ తాకపోవడం వల్ల మనకు యూరిన్లో మంట రావడము, కిడ్నీలో రాళ్ళు రావడము, మళ్ళీ మలబద్ధకం రావడం, ఇవన్నీ వాటర్ తాగకపోవడం వల్ల వస్తుందండి. ఇది నువ్వులు తినడం వల్ల వేడి చేయదండి, చాలా మంచిదండి. ఇంకా లేడీస్కి నెలసరి సరిగ్గా రాకపోతే కూడా ఇట్లా ఇది తినడం వల్ల కూడా వచ్చేస్తుందండి, ఇబ్బంది లేకుండా. ఇదైతే లేడీస్కి కూడా చాలా చాలా మంచిదండి. దీన్ని తినడం వల్ల రోజుకు ఈ నువ్వులు నలభై గ్రాములు తినాలండి. అంటే మనం కనీసం పని చేసుకుంటూ కూడా ఇట్లా కొంచెం లైట్గా ఎంపేసుకొని కొంచెం బెల్లమును ఇది వేసుకొని మనము, అంటే మనకు వీలు పడకపోతే ముద్దలు ఉండల్లాగా చేసుకోవడం కూడా టైం లేనప్పుడు ఇట్లా మనం కూరగాయలు కోసుకుంటా, కూర వండుకుంటా, అన్నం వండుకుంటా కూడా ఇట్లా నోట్లో వేసుకోవచ్చు అండి. దీన్ని తినడం చాలా చాలా మంచిదండి. మళ్ళీ ఇప్పుడు మనకి ఎక్కువ కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మళ్ళీ ఇంకా ఏంటంటే మనకి అర్థరైటిస్ అంటే చూడండి, ఒక సైడ్ ఇట్లా గు గుంజుతుంది చూడండి కాళ్ళు చేయి, అట్లా తినడం అట్లా గుంజడం వల్ల కూడా ఇది చాలా చాలా మంచిదండి. ఇది ఇంకా థైరాయిడ్ ఉన్న వాళ్ళకైతే చాలా మంచిదండి. ఈ థైరాయిడ్ వాళ్ళకైతే దీంట్లో చాలా ఎక్కువగా మనకి సెలీనియం అనేది ఉంటుంది నువ్వుల్లో, అది చాలా మేలు చేస్తుందండి. ఇందులో ఐరన్ ఎక్కువ ఉంటుంది, కాపర్ ఎక్కువగా ఉంటుంది, జింక్ ఎక్కువ ఉంటుంది, విటమిన్స్ ఎక్కువగా ఉంటాయండి. మళ్ళీ బి కాంప్లెక్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఈ థైరాయిడ్ గ్రంథికి చాలా మంచిదండి. ఈ నువ్వులు తినడం వల్ల మనకు ఇన్ని లాభాలు ఉన్నాయి కాబట్టి అప్పట్లో అందుకే ఏమి రోగాలు లేకుండా ఉండేదండి. నువ్వుల నూనె తాగేవారు, నూనె వల్ల కూడా చాలా చాలా మంచిదండి మనకు. అందుకే అప్పుడు రోగాలు లేవు. ఇప్పుడు ఏం తినట్లేం కాబట్టి ఇన్ని రోగాలు వస్తున్నాయండి. మళ్ళీ కరోనా వస్తున్నది అంటున్నారండి, జాగ్రత్తగా ఉండండి, మాస్క్ పెట్టుకోండి, వేడి వేడి వండుకొని తినండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఇప్పుడు మళ్ళీ చాలా జాగ్రత్తగా ఉండాలండి. మీకు కనుక ఈ నువ్వులది వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇక్కడ గంట సింబల్ ఉంటుంది కదండి, దాన్ని కనుక ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను వీడియో చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? Thank you friends.